మిగతా 2019కి సంబంధించి బోత్ లోక్సభకి అలాగే లెజిస్లేటివ్ అసెంబ్లీకి కూడా ఒకేసారి సైమల్టేనియస్ ఎలక్షన్లు అనౌన్స్ చేయడం జరిగింది. ఇంతకుముందే 5 గంటలకి భారత ఎన్నికల ప్రధాన అధికారి ఆల్రెడీ అనౌన్స్ చేశారు. దాని ప్రకారం చూసుకుంటే మనకి నోటిఫికేషన్ ఇష్యూ చేస్తారు. అంటే concerned returning officer notification issue చేస్తారు. అది 18వ తారీఖు నుంచి వస్తుంది. ఈ last date for filing nominations అంటే నోటిఫికేషన్ డేట్ నుంచి నామినేషన్స్ వేయొచ్చు. ఆ లాస్ట్ డేట్ ఏ రోజు వరకు అయితే మనం నామినేషన్స్ వేయొచ్చు అంటే అది 25వ తారీఖు వరకు నామినేషన్స్ తీసుకుంటారు. నామినేషన్స్ అయిపోగానే తర్వాత రోజు 26వ తారీఖు స్క్రూటనీ జరుగుద్ది. స్క్రూటనీ అయిపోయిన తర్వాత 28వ తారీఖు మార్చి వరకు విత్డ్రాల్ చేసుకోవచ్చు. ఎవరైనా కంటెస్టింగ్ క్యాండిడేట్లు స్క్రూటనీ తర్వాత ఎలిజిబుల్ అని చెప్పి ఎవరైతే మనకు ఆర్ఓ ఫైనల్ చేస్తారో వాళ్ళలో వాళ్ళు ఎవరైనా విత్డ్రాల్ చేసుకోదలుచుకుంటే విత్డ్రాల్ 28 3వ తారీఖు వరకు చేయొచ్చు. తర్వాత మనకి ఎలక్షన్ 11 ఏప్రిల్ 11వ తారీఖున ఎలక్షన్ జరుగుద్ది. కౌంటింగ్కి సంబంధించి మే 23న జరుగుతుంది. సో మనకి పోల్ అరేంజ్మెంట్స్కి సంబంధించి ముఖ్యంగా ఏంటంటే ఈ ఫామ్స్ 6, 7, 8, 8A, 6A ఫామ్స్కి సంబంధించి ఏ విధమైన అప్లికేషన్లు అయినా సరే 15వ తారీఖు వరకు యాక్సెప్ట్ చేస్తాం. అంటే 15వ తారీఖు వరకు ఉన్న అప్లికేషన్లు అన్నీ కూడా మనకి ఎంక్వైరీ చేసి ఆ ఎంక్వైరీలో ఎలిజిబుల్ అని తేలిందనుకోండి, ఒకవేళ ఫామ్ 6 అప్లికేషన్ కనుక వస్తే ఎలిజిబిలిటీ అని తేలితే వాళ్ళని ఇంక్లూడ్ చేయడం జరుగుద్ది. ఫామ్ 7కి సంబంధించి ఏంటంటే ఎంక్వైరీ జరుగుద్ది. డిలీషన్స్ అనేది మనం చేయకూడదు. డిలీషన్స్కి సంబంధించిన ప్రపోజల్ డిఈఓ దగ్గర నుంచి చీఫ్ ఎలక్టరల్ ఆఫీసర్కి పంపిస్తారు. అక్కడ నుంచి ఇప్పుడు ఎలక్షన్ అనౌన్స్ అయ్యింది కాబట్టి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వరకు పోతుంది. Election commission of India proposal accept చేస్తే తప్ప డిలీషన్ చేసే అధికారం ఎవరికీ లేదు. కాకపోతే మనం ఏం చేస్తామంటే ఒక ఎలక్టోరల్ రోల్లో ఎవరన్నా డెడ్ అయ్యాడు అనుకోండి, అతను డెత్ అనేది మార్క్ చేస్తాము. Absentee voters, shifted voters and dead voters అంటే ఏఎస్డి లిస్ట్ అని ఉంటుంది. ఆ ఏఎస్డి లిస్ట్లో మార్క్ చేయడం జరుగుతుంది.
డిఈఓ గారు కమ్ కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ గారు డీటెయిల్డ్గా ఇన్స్ట్రక్షన్స్ చెప్పారు. సో సెక్యూరిటీ సంబంధించి కూడా అన్ని యాంగిల్స్తో అన్ని రకాలుగా మేము ప్రిపేర్ అయ్యి ఉన్నాం. జిల్లా wide over 5,000 persons force deploy చేయడం జరుగుతుంది. మనకి 2830 పోలింగ్ బూత్స్ ఉన్నాయి. దానికి ఆల్రెడీ ప్రాపర్ సెక్యూరిటీ ప్లాన్, బందోబస్తు స్కీమ్ తయారు చేయడం జరిగింది. అవి కాక కలెక్టర్ గారు కూడా చెప్పారు, ఫ్లయింగ్ స్క్వాడ్స్ ఉంటాయి, స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ ఉంటాయి, అందులో కూడా పోలీస్ కాంపోనెంట్ కూడా ఉంటుంది. సో పోలీస్ కూడా ఈ టీమ్స్తో పాటు మూవ్ అవుతూ ఉంటుంది. ఏమైనా కంప్లైంట్ వస్తే దానికి వెంటనే రెస్పాండ్ అవుతారు. So surveillance of is going to be proper and strict, that we can ensure. అవి కాక మనకి జిల్లా వైడ్ ఒక స్టేట్ బార్డర్ చెక్ పోస్ట్ ఉంది అరంబాకం దగ్గరే, తడవ బార్డర్ దగ్గరే, తమిళనాడు అండ్ ఆంధ్ర బార్డర్ ఉంది కాబట్టి. అవి కాకుండా 15 inter district intra state border check post కూడా ఉన్నాయి. సో అక్కడే కూడా static surveillance teams and guards checking, vehicle checking అవి అన్నీ కంటిన్యూస్గా జరుగుతూ ఉంటుంది. సో ఏ విధంగా కూడా తర్వాత ముఖ్యంగా మెయిన్ ఉద్దేశం for police will be to maintain law and order and to make sure elections are peaceful without any interference, undue interference. దానికి proper model code of conduct guidelines ఉన్నాయి. ఆ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్లో ఏదైతే ఉందో అది మేము పాటిస్తాం. చట్టం ప్రకారం, ప్రొసీజర్ ప్రకారం దాంట్లో చర్య తీసుకుంటాం. ప్రతి కంప్లైంట్కి అలాగే పరిష్కారం చేస్తాం. సో శాంతియుతంగా we'll try to conduct the elections. అది మేము అందరూ ప్రయత్నంలో ఉంటాం. సో.